హలో అండి, ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకి హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బ్లౌజ్ అయితే కలర్ కాంబినేషన్ అండ్ వర్క్ ఎలా ఉందనేది ఒక చిన్న కామెంట్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. నేను కామెంట్స్ కూడా చూస్తాను. అలాగే ఈ బ్లౌజ్ మనకి ఎక్కడి నుంచి ఎవరు పంపించారంటే మనకి Ongole నుంచి మహేశ్వరి గారు అయితే పంపించారనమాట. మనకి వాట్సాప్లో మెసేజ్ చేశారు, అక్క మీకు ఎలా పంపించాలి కొంచెం చెప్పండి అక్క అని చెప్పి. నేను ఓకే అని చెప్పి నా మా అడ్రస్ అయితే పెట్టాను. లేదక్క మీ ఊరికి మా ఊరు దగ్గరే Ongole, నేను ఒకసారి ఇంటికి వచ్చి ఇస్తానక్క, నేను చూసినట్టు ఉంటుంది అని చెప్పి డైరెక్ట్గా తీసుకొచ్చేసారనమాట. నాకైతే ఈ కలర్ కాంబినేషన్ దీనికి నాకైతే ఎందుకు చాలా చాలా బాగా నచ్చిందనమాట. శారీ కూడా ఇదే చూడండి ఒకసారి, లైట్ కలర్ చాలా బాగుంది శారీ కూడా, కలర్ కూడా బేబీ పింక్ అనమాట లైట్. నేను ఈ శారీకి కుర్చీలు కూడా వేయించాను అనమాట. శారీలో కూడా బ్లౌజ్ వచ్చింది, కాకపోతే ఈ శారీలో బ్లౌజ్ ఏంటంటే వర్క్కి సెట్ అవ్వదు కాబట్టి నేను డిజైనర్ బ్లౌజ్గా కుట్టించేసాను అనమాట. మహేశ్వరి గారే పంపించారు నాకు ఇలా మోడల్ కావాలని చెప్పి, టెంపుల్ మోడల్ బ్యా బ్యాక్ నెక్, ఫ్రంట్ వచ్చేసి ఫ్రంట్స్ కట్ పెట్టి ఇలా కుట్టించేసి మేమని చెప్పారనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. మీరు మాత్రం ఒక చిన్న కామెంట్ వేయండి నాకు, ఎందుకంటే చాలా బాగా నచ్చింది కలర్ కాంబినేషన్ కూడా. మనకి ఈ డిజైన్ వచ్చేసి రెండున్నర వెయ్యి అయితే అవుతుందండి. మనకి హ్యాండ్స్ వచ్చేసి చాలా టైం పడుతుంది. నేను స్క్రీన్ మీద కూడా పెడతాను, ఎలా ఉందనేది ఒక చిన్న కామెంట్ వేయండి. Bye bye.